Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఖమ్మం నుంచి రాజస్థాన్ దేవుని పని నిమిత్తం సువార్త పరిచర్య కొరకు వెళ్తూ ఉన్నాం. మార్గ మధ్యలో భోజనం కొరకు ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి ప్రాంతాలు, ఏ ప్రాంతం ఇది? సంగారెడ్డి జిల్లా కదా, సంగారెడ్డి జిల్లా.
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం
సో హైవే పక్కన ఉన్నాం మేము. ఇక్కడ ఒక చిన్న గ్రామ పంచాయతీ ఆఫీస్ ఉంటే ఇక్కడ ఆగినాం. ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడే ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటున్నాం.
కెల్లి కెల్లి
మేము ఖమ్మం నుంచి
కెల్లి గ్రామంలో.
కొన్ని చట్నీస్, దాదాపుగా ఇది పదిహేడు రోజులు ట్రిప్పు. ఈ ఫిబ్రవరి మాసంలో ఐదు రాష్ట్రాలకు వెళ్తూ ఉన్నాం. కర్రీస్ అవి వండుకోవడం ఇదంతా కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది కనుక మేము సువార్తకి ఎప్పుడు వెళ్ళినా ముందుగానే మరి పాస్టమ్మ గారు చట్నీలు ప్రిపేర్ చేస్తూ ఉంటారు. టమాటా చట్నీ, గోంగూర చట్నీ, ఇదేంటి కాకరకాయ చట్నీ. సో ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాం. దాదాపుగా ఈ పది పదిహేను రోజులు మా జర్నీలో జరగాలి. కొరకు ప్రార్థన చేయండి. ఉదయ్, అలాగే చందు, డేవిడ్, తమ్ముడు పాస్టర్ గారు రమేష్, అలాగే వీడియో తీస్తున్న జోషువా, మేము ఆరుగురు వెహికల్లో ప్రయాణం చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు నైటు ఎనిమిది తొమ్మిది గంటల వరకు ప్రయాణం చేస్తాం. ఎక్కడ పండుకోవాలనేది తెలీదు.
తెలీదండి ఇంకా.
ఇలాగే ఎక్కడైనా హైవే పక్కన ఏదైనా ఇట్లా స్కూల్స్ కానీ లేకపోతే ఏదైనా పంచాయతీ ఆఫీస్ ఏదైనా ప్లేస్ ఉంటే చూసుకోవాలి. అక్కడ ఇలా పట్టేసుకుని పడుకోవాలి. ఈ సువార్త పరిచర్య ఏదైతే ఉందో ఇది చాలా ప్రయాసతో కష్టంతో కూడింది. కానీ ప్రభు కొరకు మనము సంతోషంగా ఆనందంగా ఈ పరిచర్యలో ముందుకు వెళ్తూ ఉండాలి. దానికి ప్రభు తగిన ప్రతిఫలం ఇస్తారు. నా ఆశ లేకపోతే నా భారం దర్శనం ఏంటంటే భారతదేశం అంతా వెళ్ళాలి. సువార్త లేనివంటి ప్రాంతాల్లో దేవుని సువార్తను ప్రకటించాలి. అనేక మంది యవ్వన బిడ్డలు దేవుని కొరకు సంపాదించాలి. అది ప్రభు ఇచ్చినటువంటి భారం దర్శనం. కాబట్టి పరిచర్య కొరకు మీరు భారంతో ప్రార్థన చేయండి. మేము తినే ఆహారం ద్వారా కానీ, తాగే నీళ్ళ ద్వారా కానీ, వాతావరణం ద్వారా కానీ మాకు ఎలాంటి బలహీనతలు ఇబ్బందులు కలగకుండా మేము ఆరోగ్యంగా ఉండాలి. ఈ పదిహేను దాదాపు పదిహేడు రోజులు ఈ ట్రిప్ అంతా కూడా దేవునికి మహిమకరంగా జరగాలి.
పదిహేడు.
మా కొరకు మీరు ఎప్పుడు ప్రార్థిస్తున్నారు, ఇంకా ప్రార్థించాలని కోరుకుంటున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. God bless you.